వరి పంట సాగు చేసే రైతులకు అతిపెద్ద సమస్య కాండం తొలుచు పురుగు మరియు ఆకుచుట్ట పురుగు. దీని నివారణకు ఒక చక్కని పరిష్కారం ఈ వీడియోలో చూద్దాం. ఈ మొగి పురుగు లేదా కాండం తొలిచే పురుగు నివారణకు మార్కెట్లో అనేక రకాలైనటువంటి టెక్నికల్ కలిగిన మందులు ఉన్నప్పటికీ అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి మార్కెట్లోకి కొత్తగా వచ్చినటువంటి the best product గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీకి చెందిన జపాన్ టెక్నాలజీ కలిగినటువంటి సేనాని. దీనిలో ఉన్నటువంటి టెక్నికల్ ఫార్ములేషన్ సైక్లానిలిప్రోల్ 10% DC రూపంలో ఉంటుంది. ఈ మందు పిచికారీ చేసిన వెంటనే కాండం తొలిచే పురుగు అలానే ఆకు చుట్టు పురుగుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. పురుగు వెంటనే ఆహారాన్ని తినడం మానివేస్తుంది. తర్వాత దాని యొక్క కండరాలు కుషించుకుపోవడం జరుగుతుంది. అలానే మందులో ఉన్నటువంటి ఫైటోటానిక్ ప్రభావం చేత సమర్థవంతమైనటువంటి నిర్వహణ అలాగే దీర్ఘకాలికంగా ఈ మందు యొక్క ప్రభావం చూపిస్తుంది. దానితో పంట పచ్చదనంగా ఎక్కువ కాలం ఉండటంతో పాటు పిలకలు ఆరోగ్యంగా ఉండడం ద్వారా ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు. ఇది ఎప్పుడు పిచికారీ చేసుకోవాలో చూసినట్లయితే నాటు వేసిన 15 నుండి 30 రోజుల్లో మొదటి స్ప్రే మరియు 40 నుండి 60 రోజుల్లో రెండవ స్ప్రే దీనిని వాడుకోవచ్చు. దీని యొక్క మోతాదు ఎకరానికి చూసినట్లయితే 160 ml ఎకరానికి. దీని యొక్క ప్యాకింగ్ చూసినట్లయితే 160 ml, 400 ml రూపంలో లభిస్తుంది. మీ దగ్గరలో ఉన్న అన్ని మన గ్రోమోర్ సెంటర్లో సేనాని లభిస్తుంది. రక్షణలో రాజీ పడదు మన సేనాని.